Heroines ఎప్పుడూ మేకప్తోనే కనిపిస్తారు. అసలు మేకప్ లేకుండా, ఎలాంటి ఫిల్టర్స్ లేకుండా హీరోయిన్స్ని చూడటం చాలా కష్టం. షూటింగ్లో కాదు, అలా సరదాగా బయటకు వచ్చేటప్పుడు కూడా భారీ మేకప్తోనే కనిపిస్తారు. అసలు ఎలాంటి మేకప్ లేకుండా న్యాచురల్ లుక్తో కనిపించేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. లేటెస్ట్గా అలా తన న్యాచురల్ లుక్స్తో ఆడియన్స్ని సర్ప్రైజ్ చేసింది rashmika mandanna. అమ్మడు ఎంత సినిమాల్లో బిజీగా ఉన్నా తన సోషల్ మీడియా ఫాలోవర్స్ కోసం ప్రతి అప్డేట్ ఇస్తూ వస్తుంది. లేటెస్ట్గా రష్మిక శారీలో ఫోటోలు షేర్ చేసింది. అంతేకాదు, తన కాలేజ్ డేట్స్ని గుర్తు చేశాయంటూ కామెంట్స్ కూడా రాసుకొచ్చింది. నేషనల్ క్రష్ రష్మిక ఏం చేసినా సంథింగ్ స్పెషల్ అనేలా ఉంటుంది. రష్మిక షేర్ చేసిన శారీ పిక్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అంతేకాదు, రష్మిక మేకప్ లెస్ న్యాచురల్ లుక్స్ మాత్రం ఆమె ఫ్యాన్స్ని నిజంగానే సర్ప్రైజ్ అయ్యేలా చేశాయి. ఇక అమ్మడి సినిమాల విషయానికి వస్తే, ఈ మధ్యనే చావా సినిమాతో సూపర్ హిట్ అందుకున్న రష్మిక బాలీవుడ్లో వరుస సక్సెస్లతో దూసుకెళ్తుంది. ప్రస్తుతం ధనుష్ కుబేరా గర్ల్ ఫ్రెండ్ సినిమాలో నటిస్తుంది రష్మిక.